అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు వీడియో స్పెషల్గా ఉంది. ఈ వీడియోలో వచ్చే పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి చేసినవి కాదు, కేవలం హాస్యం కోసం చేసినవే అని ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన లైవ్ డిటెక్ట్ ప్రోగ్రాం రాబోతున్న గొప్ప వ్యక్తి ఎవరంటే, ఆమె గొంతు వింటే ఆమె యొక్క వీడియోలు చూస్తే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నమస్తే అండి.
అందరికీ నమస్తే అండి. నేను మీ ఉలసి చందాని.
నమస్తే అండి ఉలసి గారు, మీ అసలు పేరండి?
ఉలసి చందాని.
మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు కొంత అన్కంఫర్టబుల్గా ఉన్నట్టున్నారు.
లేదండి.
సరే అమ్మా, ఇప్పుడు మనము లైవ్ డిటెక్ట్కి వెళ్దామా?
సరేనండి.
మీరు ఓ పెద్ద జర్నలిస్ట్ అనుకుంటా.
అవునండి.
అమ్మా, మిషన్ అరుస్తుంది తల్లి, కొంచెం నిజం చెప్పమ్మా.
కాదు సార్, సెల్ఫ్ జర్నలిస్ట్.
ఓకే, ఏదైనా మీ వీడియోలు మీ యొక్క నాలెడ్జ్ని చూస్తుంటే మీరు అప్పట్లో మెరిట్ స్టూడెంట్ అనుకుంటా.
అవునండి, నేను చాలా మెరిట్ స్టూడెంట్ని సార్.
అమ్మా తులసి, మిషన్ అరుస్తుందమ్మా, కొంచెం నిజం చెప్పండి అమ్మా.
కాదు sir, last bench student sir. ఏదో అలా కాపీలు కొట్టడం, స్లిప్లు పెట్టుకొని పోవటం, మరియు పైనున్న వాళ్ళ దయతోటి అలా పాస్ అయ్యానండి.
ఓకే ఉలసి చందా, నీకు అబద్ధాలు చెప్పే అలవాటు ఉందనుకుంటా.
లేదు సార్.
మరి ఇప్పుడు అబద్ధం ఎందుకు చెప్పావమ్మా?
అంటే ఈ వీడియో అనేక మంది చూస్తారు కదా సార్, అలా చూసేవాళ్ళు నన్ను మేధావిగాను, గొప్పగా చదువుకున్న విద్యార్థిగాను అనుకోవాలని అలా చెప్పానండి.
ఓకే, సరేనమ్మా. అంటే మీరు కాలేజీలో చదువుకునేటప్పుడు కానీ యూనివర్సిటీలో ఉన్నప్పుడు కానీ మీ ఎలా ఉండేవారమ్మా ఒకసారి చెప్పండి అమ్మా మీ బిహేవియర్.
ఎక్కువగా చదువుకుంటూ ఉండేదాన్ని సార్. ఇంకా అంటే ఎక్కడన్నా తప్పు జరిగినప్పుడు ఎదిరించేదాన్ని సార్. ఇంకా ఇతర విషయాల్లో అయితే మాత్రం అస్సలు కల్పించుకునేదాన్ని కాదు సార్. ఎందుకంటే నాకు సమాజం పట్ల అప్పటికే మంచి అవగాహన ఉంది సార్. నిజాన్ని నిర్భయంగా చెప్పటం అనేది నా అలవాటు సార్.
అమ్మా మిషన్ అరుస్తుందమ్మా, కొంచెం నిజం చెప్పు తల్లి.
అప్పట్లోనే అంటే ఎక్కువగా నేను లైబ్రరీలో ఉండేదాన్ని సార్. అంటే లవ్ అఫైర్ ఉంది సార్. అలా లైబ్రరీకి రావటము, ఆ లైబ్రరీ నుండి వెనకమాలగా క్యాంటీన్కి పోవటము, అక్కడ సమయాన్ని గడపడం చేసేదాన్ని సార్. అలాగే నా చదువు అట్టకెక్కింది సార్.
ఓహో అమ్మా, మీది లవ్ మ్యారేజా పెద్దలు కుదిర్చిందా అమ్మా?
పెద్దలు కుదిర్చింది సార్.
మిషన్ అరుస్తుందమ్మా, నువ్వు ఎప్పుడు సమాధానం చెప్పినా మిషన్ అరవటమేనా తల్లి? ఒక్కసారి నిజం చెప్పమ్మా.
అంటే అప్పట్లోనే లేచిపోయాను సార్. ఆవేశంలో పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే పెళ్లి చేసుకున్నాను సార్.
ఓహో, అలా జరిగిందా తల్లి? ఇంకా నేను ప్రశ్నలు అడగాలంటే అబ్బో చాలా కష్టమేనమ్మా, మిషన్ కూడా భయపడేటట్టుంది. అమ్మా, ఇంతకీ మీ భర్త హిందువా ముస్లిమా అమ్మా?
నా భర్త హిందువేనండి.
అమ్మా మిషన్ అరుస్తుందమ్మా, కొంచెం నిజం చెప్పు తల్లి.
కాదు సార్, ముస్లిం సార్.
నా జీవితంలో మా మిషన్ ఇన్నిసార్లు ప్రతిసారి ఆన్సర్ చెప్పినప్పుడు అలా అరవటం అనేది ఫస్ట్ సారి చూస్తున్నానమ్మా. పెళ్ళైన తర్వాత మీ అసలు పేరు ఏంటమ్మా?
నా అసలు పేరా సార్? తులసి చంద మా
అమ్మా అసలు నిజం చెప్పమ్మా, అరుస్తుందమ్మా.
సారీ సార్, అంటే నా అసలు పేరు తులసి చంద షేక్ సార్.
ఓకే, ఇప్పటికీ మీరు మీ భర్త గారు మీరు కలిసే ఉంటున్నారమ్మా?
ఆ, అసలుకి సీతారాములు ఎంత ఆదర్శంగా ఉంటారు సార్. మేము ఎప్పుడు అలాగే కలిసిమెలిసి ఉంటాం సార్. మమ్మల్ని చాలా మంది మా చుట్టుపక్కల కూడా బెస్ట్ కపుల్స్ అంటారు సార్.
పామో మో ఒరే కొంచెం ఐస్ గడ్డలుగా నేను తీసుకురారా, మిషన్ హీట్ ఎక్కేటట్టుంది, పేలిద్దేమో. అమ్మా నిజం చెప్పమ్మా.
అంటే సార్, పెళ్ళైన తర్వాత నా భర్త నన్ను వదిలేశాడు సార్. ఇద్దరికి ఈగో ప్రాబ్లం తోటి కొట్టుకొని వదిలేసుకున్నాం సార్.
సరే అండి ఉలసీ గారు, మీకేమన్నా చంపాలనిపిస్తుందా?
అవును సార్, ఉంది సార్.
చూశారుగా, నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిద్ది, మన ఉలసి ఏం సమాధానం చెప్పిద్ది అనే దానికోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.